Pradeep singh rawat, Abhimanyu Singh లాంటి విలన్స్ ను తెరపై చూస్తే వాళ్ల విలనిజం నటనకు మెచ్చుకునే వాళ్లున్నారు, చూసి భయపడే వాళ్లున్నారు. వాళ్ళు పర్సనల్ లైఫ్ లో ఎలా ఉంటారు, వాళ్ళ వైఫ్స్ ఎలా ఉంటారు అనే ఆసక్తి చాలా మందిలో ఉంటుంది. అమీర్ ఖాన్ కూతురు వెడ్డింగ్ రిసెప్షన్ కి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీలతో సహా కెమెరాకి చిక్కారు. ఇదిగో ప్రదీప్ సింగ్ రావత్. ఎన్నో సినిమాల్లో విలనిజంతో భయపెట్టిన ప్రదీప్ రావత్ వైఫ్ కళ్యాణి రావత్, కొడుకు విక్రమ్ రావత్. రక్త చరిత్ర సినిమాతో తెలుగులో ఇంట్రడ్యూస్ అయిన అభిమన్యు సింగ్ బుక్కారెడ్డి పాత్రలో జీవించాడు, భయపెట్టాడు. ఆ తర్వాత గబ్బర్ సింగ్, ఇలా ఎన్నో విలన్ పాత్రలతో ఆకట్టుకున్న అభిమన్యు సింగ్ వైఫ్ సర్గం సింగ్ ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. Neil Nitin Mukesh singer Mukesh మనవడు. హిందీలో హీరోగా చేసిన కొన్ని సినిమాల్లో విలన్గా కూడా మెరిశాడు. విజయ్ కత్తి సినిమాలో విలన్గా అదరగొట్టాడు. నితిన్ ముఖేష్ వైఫ్ రుక్మిణి సహాయ్. వీరిద్దరూ అమీర్ ఖాన్ కూతురు పెళ్లిలో ఇలా జిగేల్మనిపించారు. రాజ్ అర్జున్ డియర్ కామ్రేడ్లో విలనిజం చూపించాడు. రాజ్ అర్జున్ వైఫ్ సానియా అర్జున్ ఇద్దరూ అమీర్ ఖాన్ కూతురు వెడ్డింగ్ రిసెప్షన్లో ఇలా కెమెరాకు ఫోజిచ్చారు. విలన్ల వైఫ్లు ఎంత చూడచక్కగా ముచ్చటగా ఉన్నారో చూసారా?